కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ నాగేంద్ర కాశీ గారు రాసిన సీత కనపడింది. ఉదయం పదవుతోంది. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి. రోజుకు రెండు వేల మంది ఓపీ పేషెంట్లతో రద్దీగా ఉండే ఆసుపత్రి. ఓపీ బ్లాక్ ఆనుకుని ఉన్న బిల్డింగ్లో రెండో ఫ్లోర్లో బయోమెడికల్ సెక్షన్. రిపేరుకొచ్చిన బీపీ మిషన్లు, పాడైపోయిన నెబులైజర్లు, మూల తుప్పు పట్టిన ఆక్సిజన్ సిలిండర్లు, ఏ పార్టుకా పార్టు ఊడిపోయిన ఈసీజీ మిషన్లతో పెద్ద రిపేర్ సెంటర్లా ఉందా రూము. వెంకట గదిలోకొచ్చి ఫ్యాన్ వేసుకుని టేబుల్ మీద ఉన్న రెండు మెమోలు తీసుకుని కూర్చున్నాడు. Emergency operation theatre bed movement fix చేయలేదని ఒక మెమో, ఆక్సిజన్కి ఇండెంట్ పెట్టలేదని ఇంకొక మెమో. చిరాగ్గా రెండు టేబుల్ మీదకి విసిరేశాడు. ఈ బాధలు పడే మనుషులన్నా, బాధల్ని కొలిచే ఈ పరికరాలన్నా అతనికి చిరాకు. విషజ్వరం కంటే, అంతుపట్టని జబ్బు కంటే ప్రేమరాహిత్యంతో బాధపడటం పెద్ద శిక్ష అని అతని నమ్మకం. దానికన్నా ప్రతిరోజు డయాలసిస్ చేయించుకోవడం చాలా సులువని అనుకుంటూ ఉంటాడు. వెంకట్కి ముప్పై రెండు సంవత్సరాలు, పెళ్ళై రెండు సంవత్సరాలు కావస్తోంది. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఉంటే తన జీవితం మరోలా ఉండేదని మొన్నే వాళ్ళ అమ్మాయి రెండో పుట్టినరోజు రాత్రి గుర్తొచ్చింది. బీపీ మిషన్ బాగు చేస్తున్న వెంకట్ దగ్గరికి నర్సు శ్యామల వచ్చి నిలబడి, అయిందా సార్ అని అడిగింది. వాల్ సరిచేసి మెషిన్ ఆమె చేతికిచ్చి, ఓపీ దగ్గర రష్ ఉందా అని అడిగాడు. శ్యామల నవ్వి, ఎక్కడి నుంచి వచ్చేస్తారండి బాబు ఈ జనాలు, తీర్థంలో పోగడిపోయారు అంటూ మెషిన్ పట్టుకుని వెళ్ళిపోయింది. ఒక ఇండెంట్ రాయించడానికి డాక్టర్ దగ్గరికి కిందకి దిగుతూ ఉండగా ఇంటర్న్షిప్ చేస్తున్న రంగరాయ మెడికల్ కాలేజ్ అమ్మాయిలు తలుక్కున మెరిశారు. ఓపీ దగ్గర క్యూ హాస్పిటల్ స్తంభాలను చుట్టుకుని కొండ చిలువలా ఉంది. కొండ చిలువ తలకాయ దాటి ముందుకు వెళ్తూ ఉండగా ఎండిపోయిన తాటాకు రంగు చీర కట్టుకున్న అమ్మాయి కనిపించి ఆగాడు. సీత, ఆ సీతేనా అనుకుని అగాదిగా చూశాడు. ఎన్నాళ్లైంది సీతను చూసి అనుకున్నాడు మనసులో. వెంటనే పక్కకొచ్చి మళ్ళీ చూశాడు. మొహం కొంచెం కళతప్పి నీరసంగా ఉంది. ఒక సాదా వాయిల్ చీర కట్టుకుని ఉంది. మెడలో ఒక రోల్డ్ గోల్డ్ చైను, పసుపు తాడు ఉంది. పసుపు తాడు చివర సూత్రాలున్నాయి. పసుపు కొమ్ము ఉందో లేదో కనపడటం లేదు. మామూలు చెప్పులు, కోకోకోలా బాటిల్లో మంచినీళ్ళు, ఒక చేత్తో ఫైలు పట్టుకొని ఆ లైన్ వంక చూస్తూ నిలబడింది. ఇంటర్మీడియట్ కాలేజీ రోజుల్లో సీతను చూడటానికి ఇంతకంటే పెద్ద లైన్ ఉండేది అనుకుంటూ మళ్ళీ కొంచెం దగ్గరికి వెళ్ళి చూశాడు. ఆ సీతే, రామరాజులంక సీతే అంటూ నిర్ధారించుకున్నాడు. రెండు అడుగులు ముందుకేశాడు. సీత చూస్తుందని ఒకవైపు, చూడాలని ఒకవైపు మనసు పీకుతోంది. సీత చూసింది. ఒక్క క్షణం అలా జబ్బును చూసినట్టుగా చూసింది.
వెంకటాశించిన ఆశ్చర్యం, ఆనందం ఆమె మొహంలో ఏమూలా కనిపించలేదు. నువ్వు నాకు తెలుసు అన్న చిన్న నవ్వు తప్ప. బాగున్నావా అని అడిగింది. పిలుపులో పెద్దరికం చూపించింది తనకంటే ఒక సంవత్సరం చిన్నదైన సీత. బావున్నావా సీత? ఎన్నాళ్లైంది నిన్ను చూసి? ఎక్కడుంటున్నారు? బుచ్చిబాబు వచ్చాడా అని జవాబు కోసం ఎదురు చూడకుండా అడిగాడు. ఆ వచ్చాడు, అదుగో ఆ సీడీల మీద కూర్చున్నాడు. వెంకట్, నువ్విక్కడ? నేనిక్కడ జాయిన్ అయి దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. అంటే పేషెంట్గా కాదు అని ఏదో జోక్ చేసే ప్రయత్నం చేసి, ఏంటి మీ ఆయన చూపించడానికేనా అని అడిగాడు. అవునని తలూపింది సీత. సరే ఒక్క నిమిషం అని ముందు గదిలో ఉన్న హెడ్ నర్స్ని తీసుకొచ్చాడు. సీత, ఈవిడ చూసుకుంటుంది, బుచ్చిబాబుని తీసుకెళ్ళు అని చెప్పాడు. సీత వెళ్ళి రెండు చేతులతో లేపుతూ ఉంటే సాయంగా వెళ్ళాడు. బుచ్చిబాబు మొహం మీద, ఛాతీ మీద తెల్లటి మచ్చలు బొబ్బలెక్కి పైకి కనపడుతున్నాయి. మోచేతి కిందున్న భాగమైతే కొంచెం నీరు పట్టి ఉబ్బి రసిలాగా కారుతోంది. బుచ్చిబాబు వెంకట్ని చూసి చిన్న నవ్వు నవ్వాడు అంత బాధలోనూ. ఈ బాధ పెద్ద బాధేం కాదన్నట్టుగా నవ్వుతూ వెళుతున్న బుచ్చిబాబుని చూస్తుంటే అతని నవ్వుకి ఆసుపత్రిలో ఉన్న రోగులందరి జబ్బుల్ని మాయం చేయగల మహత్తు ఉందనిపించింది. ఆసుపత్రిలో ఒక నవ్వు చూడటం ప్రసూతి వార్డులో మగపిల్లాడు పుట్టినప్పుడు మాత్రమే కనపడుతూ ఉంటుంది. వెంకట్ తన గదికొచ్చి కూర్చున్నాడు. మనసు జావకారిపోయింది. సీత కనపడకుండా పోతే బావుండేది అనుకున్నాడు. సీత మాట్లాడకుండా ఏదో కొత్తోడిని చూసినట్టు చూసి మొహం తిప్పుకున్నా బావుండేది అనుకున్నాడు. జరిగిందాన్ని చెరిపేయగలిగితే సీత కూడా ఆ రోజును చెరిపేసుకుని ఉండేది. టేబుల్ మీద చైనా నుంచి తెప్పించిన మెషిన్ మాన్యువల్ ఉంది. చూశాడు. పైన ఇంగ్లీషు, కింద చైనీస్ భాషలో ఉన్న అక్షరాలు అచ్చం తన మనసు కూడా ఆ చైనీస్ భాషలాగే ఏ అర్థం కాకుండా ఉంది. మళ్ళీ ఓపీ దగ్గరికి వెళ్ళి సీతను చూద్దామనుకుని పైకి లేచి ఆ ప్రయత్నం మానుకుని కూర్చున్నాడు. ఓ గంట తర్వాత సీత వెంకట్ గదికొచ్చి నిలబడింది. లేచి పక్కకు చూసి, బుచ్చిబాబు ఎక్కడా అని అడిగాడు. నర్సేదో ఇంజెక్షన్ ఇచ్చింది, మగతగా ఉందని అదిగో ఆ మెట్ల మీదే కూర్చున్నాడు అంది. వెంకట్ బయటకొచ్చి జనరల్ వార్డులో బాయ్కి ఫోన్ చేసి ఒక బెడ్ అరేంజ్ చేయమని, అలాగే క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి పాలు బ్రెడ్ తీసుకురమని పురమాయించాడు. హాస్పిటల్లో తెలిసిన వాళ్ళుంటే చాలా జబ్బులు నయమైపోతాయి. బుచ్చిబాబుని జనరల్ వార్డులోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టాడు. అంతలో రాజు పాలు బ్రెడ్డు తెచ్చాడు. అది తాగి బుచ్చిబాబు పడుకున్నాడు. సార్, ఓపీకి బెడ్ ఎందుకు ఇచ్చావని అడుగుతాడు సార్ డ్యూటీ డాక్టరు అంటూ నసిగాడు సీను. నేను చూసుకుంటానులే, డ్యూటీ డాక్టర్ ఎవరు అంటూ ఎంక్వైరీ చేసి ఫోన్ చేశాడు. గవర్నమెంట్ ఆసుపత్రిలో తెలిసిన వాళ్ళుంటే ఇంత బాగుంటుందా అన్నట్టుగా చూసింది సీత.
వెంకట్ సీత వైపు చూసి, చాలా నీరసంగా కనిపిస్తున్నావు, అదిగో టాయిలెట్, వెళ్ళి మొహం కడుక్కొనిరా, టీ తాగొద్దాం అన్నాడు. బుచ్చిబాబు తల కింద ఫైల్ పెట్టి మంచం కింద నీళ్ల బాటిల్ పెట్టి టాయిలెట్స్ వైపు నడిచింది సీత. సీత పెట్టిన ఫైల్ తీసుకొని చూశాడు వెంకట్. విషయం అర్థమైంది. సీత మొహం తుడుచుకుంటూ వచ్చి నిలబడింది. మెటర్నిటీ బ్లాక్లోకి వెళ్లే సందులో డాక్టర్స్ క్యాంటీన్కి తీసుకువెళ్ళాడు వెంకట్. రెండు ఎగ్ దోశ, రెండు కాఫీ ఆర్డర్ చేశాడు. సీత రెండు దోశలు గబగబా తినేసింది. కొంచెం స్థిమితపడ్డాక, ఇప్పుడు చెప్పు సీత, ఎక్కడుంటున్నారు? మళ్ళీ అప్పటినుంచి ఊరెళ్ళలేదా అన్నాడు కాఫీ గ్లాస్ తిప్పుతూ. ఆ విషయం జరిగిన దగ్గర నుంచి ఊరి మొహం కూడా చూడలేదు, ఊరి మీద ప్రేమ కూడా చచ్చిపోయింది అంది అసహనంగా. నేనెప్పుడూ నీ గురించి కనుక్కోలేదు, ఎవరినీ అడగలేదు, ఏవేవో కథలు వినపడుతున్నా పట్టించుకోలేదు. అసలు బుచ్చిబాబు కిరసనాయిలు ఎందుకు పోసుకున్నాడు అన్నాడు వెంకట్. సీత ఒక్క క్షణం ఏమీ మాట్లాడలేదు. కాఫీ ఒక గుక్క తాగి, ఏంటి వెంకట్ అందరిలాగే నువ్వు జాలి చూపించి అంటూ ఆగిపోయింది. సీత, నీకు ఎదురైన మగవాళ్ళందరూ అలాంటి వాళ్లే అయ్యుండొచ్చు, కానీ నేను కనిపించిన ప్రతి ఆడదాన్ని ఇలా అడగను. చిన్నప్పటి నుంచి నువ్వు నాకు తెలుసు. మా అమ్మమ్మ దగ్గరికి వచ్చినప్పుడల్లా నిన్ను చూసి వెళ్ళేవాణ్ణి, అది నీకు తెలుసు. రవిగాడితో నీ ప్రేమ సంగతి నాకు తెలుసు. నువ్వు వాణ్ణి ఎంత ప్రేమించావో తెలుసు. ఇప్పుడు కొత్తగా జాలి చూపించి నీ దగ్గర సాధించేదేముంది అన్నాడు. సీత కళ్ళు తుడుచుకుంది. రవిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, కలిసి తిరిగాం. ఆ సంగతి మా ఇంట్లో తెలిసిన తర్వాత మా నాన్నెళ్ళి రవి వాళ్ళ నాన్నను సంబంధం గురించి అడిగితే తిట్టి పంపించేశాడట. రవి కూడా పెళ్లి చేసుకోనని చెప్పాడట. మా నాన్నకి అవమానంగా అనిపించి ఏదో ఒక సంబంధం చేసేయాలని తిరుగుతూ ఉంటే రవి వాళ్ళ పెద్దనాన్న పెద్దమ్మలు మా ఇంటికొచ్చి మా నాన్నని బతిమిలాడి ఏం కట్నం వద్దని ఒప్పించి బుచ్చిబాబుని చేసుకోమని ప్రాధేయపడ్డారు. కట్నం ఇచ్చుకోలేని పరిస్థితి మా ఇంట్లో. గత్యంతరం లేక మా నాన్న బుచ్చిబాబుకి ఇవ్వడానికి ఒప్పుకున్నాడు. నేనేం మాట్లాడకుండా పెళ్లి చేసుకున్నాను. రవి వాళ్ళది ఉమ్మడి కుటుంబం, పెద్ద ఇల్లు. నేను కాపురానికి వెళ్ళాను. పొద్దున్న లేస్తే ఆ వెధవ మొహం చూడాల్సి వచ్చేది. నీకు తెలిసే ఉంటుంది, బుచ్చిబాబు అమాయకుడు, లోకం తెలియనివాడు. ఎతికెతికి తింగరోడికిచ్చి చేశారంటే మీ బాబు అన్నారు కొంతమంది. ఇంత అందగతిని ఏం చేసుకుంటాడు అన్నారు ఇంకొంతమంది. నా వెనకాలే చాలా మాట్లాడుకునేవారు. నేనెప్పుడూ లెక్క చేయలేదు. ఒకరోజు బుచ్చిబాబు ఆకుమడికి నీరెట్టానికి పొలం వెళ్ళాడు. ఇంట్లో ఎవరూ లేరు. చీకటి పడుతోంది. రవి ఫుల్లుగా తాగి సరాసరి నా గదిలోకొచ్చి నా జబ్బు పట్టుకున్నాడు. వాడికి నేను వదిన్ని. అదే టైంకి బుచ్చిబాబు గుమ్మంలో నిలబడి అది చూసేశాడు. ఏమనుకున్నాడో ఏమో, పొయ్యి దగ్గరికి వెళ్ళి డబ్బాలో ఉన్న కిరసనాయిలు దులపరించుకుని నిప్పెట్టేసుకున్నాడు. ఇక ఆ రోజు నేను బుచ్చిబాబుని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. మా ఊర్లో తెలిసిన వాళ్ళు తుని దగ్గర మామిడి తోటలో కాపలా పనుందంటే బుచ్చిబాబుని తీసుకుని వచ్చేశాను. ఆ పుండ్లు ఇప్పుడే మానుతున్నాయి. రెండు నెలలుగా ఆసుపత్రికి వస్తున్నాను. నిన్నెప్పుడూ చూడలేదు మరి. ఇంతకీ పెళ్లి చేసుకున్నావా?
అంటూ కథ మొత్తం చెప్పి ఒక నవ్వు నవ్వింది. జరిగింది తలుచుకుని కుమిలిపోతున్న భావమేదీ కనిపించలేదు ఆ మొహంలో వెంకట్కి. రెండు నిమిషాల నిశ్శబ్దం. సీత అడిగిన దానికి ఏమీ సమాధానం చెప్పలేదు వెంకట్. సీత పైకి లేస్తూ, కానీ నన్ను బుచ్చిబాబు ప్రేమించినంతగా మా అమ్మగాని నాన్నగాని ప్రేమించలేదు. మనిషిని ప్రేమించడం బుచ్చిబాబుకు ఒక్కడికే తెలుసు, అది నా ఒక్కదానికే తెలుసు అంది. తలెత్తి చూశాడు వెంకట్. సీత ఈ మాటలందంటే బుచ్చిబాబు ఎంత అదృష్టవంతుడు అనుకున్నాడు మనసులో. ఇద్దరూ కలిసి జనరల్ వార్డులో ఉన్న బుచ్చిబాబుని తీసుకుని బయటకు వచ్చారు. వెంకట్ ఒక కుర్రవాడి చేత మందులు తెప్పించి ఇచ్చాడు. ముగ్గురు బస్టాండ్లో నిలబడ్డారు. బుచ్చిబాబు కళ్ళు మగతగా ఉన్నా కూడా నవ్వు కళ్ళలో కనబడుతోంది. సీత వెంకట్ పక్కగా జరిగి, మనిషిని ప్రేమించడం బుచ్చిబాబు ఒక్కడికే తెలుసని ఎందుకన్నానో చెప్పగలవా అంది. తెలియదన్నట్టుగా తల అడ్డంగా ఊపాడు. రవి నేను కలిసి తిరిగినప్పుడు నేను ప్రెగ్నెంట్ అయ్యాను. అబార్షన్ చేయించుకోమని వాడెక్కడికో వెళ్ళిపోయాడు. నాకు భయమేసింది. ఎవరికి చెప్పినా ఊరు మొత్తం టముకేసేస్తారని సెంటర్లో కూర్చున్న ఈ బుచ్చిబాబుని తీసుకెళ్ళి అబార్షన్ చేయించుకున్నాను అంది. బస్సు వచ్చింది. సీత బుచ్చిబాబుని చేపట్టుకుని బస్సెక్కించింది. సీత వెనక్కి తిరిగి చూడలేదు. వెనక్కి తిరిగి చూడకూడదు అనుకున్నాడు వెంకట్. ఎప్పుడో చిన్నప్పుడు, ఆ తర్వాత కాలేజీలో తాను ప్రేమించిన సీతని తనలో పెట్టుకుని తీసుకుపోయింది బస్సు. అచ్చం బుచ్చిబాబు పెట్టుకున్నట్టుగా. బస్సుని అలా చూస్తూ ఉంటే కళ్ళకి తెల్లని పల్చటి పరదా కట్టినట్టుగా నీటి చెమ్మ తగిలింది. కథ ప్రపంచంలోని శ్రోతలు నాగేంద్ర కాశీ గారు రాసిన సీత కనపడింది కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.